హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి ఒక్కసారి ఈ రొట్టెలను తాకు, నమ్మలేని నిజం ఒకటి చెప్తాను విను తల్లి, ఇంత అదృష్టం కాదనుకోకు అని ఈరోజు బాబాగారు మనందరి కోసం బంగారం లాంటి అవకాశాన్ని అయితే అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ బాబాగారికి ఎంతో ఇష్టమైన ఈ రొట్టె ముక్కలను తాకగానే మన జీవితంలో మనం ఏం కోల్పోతున్నామో, అసలు మన జీవితం ఎలా ఉండబోతుంది, ముందు ముందు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఇప్పుడున్న కష్టాలకి సతమతం అవుతున్న సమయంలో రాబోయే జీవితం ఎలా ఉంటుంది అన్న ఆందోళన ఎంతో మందిలో ఉంటుంది. బాబాగారు ఈరోజు మనకు అందిస్తున్న ఒక అద్భుతమైనటువంటి సందేశం ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వినవలసిన వీడియో. ఈ వీడియో చూసుకోకపోతే ఈ సమయంలో చాలా వరకు నష్టపోవచ్చు. ఎందుకంటే ఎక్కడ తప్పు చేస్తున్నామో మనం గ్రహించలేకుండా ఉంటే ఆ సమయంలో కష్టాలనేటివి ఎక్కువగా కనబడతాయి. వాటిని తగ్గుముఖం పట్టించడానికి భగవంతుడు ఇస్తున్న మార్గం ఇది. ఒకసారి బాబాగారి మీద నమ్మకంతో ఈ రొట్టెలను తాకి చూడు, నమ్మలేని నిజాలని బాబాగారు ఈరోజు మనకు చెప్పబోతున్నారు. ఇంత అదృష్టం మన గుమ్మం దాకా వస్తే ఎందుకు కాదనుకోవాలి. తప్పకుండా ప్రతి సాయి భక్తుడు కూడా బాబాగారు చెప్పిన సందేశాన్ని స్వీకరిస్తారు అన్న నమ్మకం. ఎందుకంటే బాబాగారు ఎప్పుడు కూడా మనకు తండ్రి స్థానంలో ఉండి ఎన్నో హితబోధలను చేస్తూ ఉంటాడు. బాబాగారు చూపించే ప్రేమ భక్తుల పట్ల ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే అది కేవలం భక్తులకే తెలుస్తుంది. ఎందుకంటే ఆ అనుభూతి అనేది భక్తులు మాత్రమే పొంది ఉంటారు. ఎవరైతే బాబాగారి ప్రేమను పొందారో, బాబాగారు మన పట్ల ఏ విధంగా దయ చూపిస్తారో, ఎవరైతే ఇలాంటి అనుగ్రహాన్ని పొంది ఉంటారో వారందరికీ బాబా యొక్క ప్రేమ ఆప్యాయత ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. నిజంగా ఏ భక్తుడైతే పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఏదైనా సరే బాబాగారు చెప్పిన విధానంగా బాబాగారు ఇచ్చే సందేశం ద్వారా ఎవరైతే వారి జీవితాల్లో అనుసరించుకుంటూ బాబాగారు చెప్పినట్టుగా నడుచుకుంటారో వారి జీవితంలో అదృష్టం అనేది వరిస్తుంది. ఒక రోజు కాకపోయినా మరొక రోజు, ఎందుకంటే ఆ ఒక్క రోజులోనే నువ్వు చేసిన తప్పులన్నిటినీ నువ్వు బాబాగారు ఏదో ఒక రూపంలో శిక్షణ అందిస్తూ ఉంటారు. ఆ శిక్షణ నువ్వు నెగ్గగలిగితేనే అదృష్టం వరిస్తుంది. కాబట్టి తల్లి, ఎక్కడ తప్పు చేస్తున్నావు అనేది మాత్రం సరిచేసుకో. ఎందుకంటే ఈ సాయి నీ కోసం ఎన్నో విధాలుగా మంచి చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. నీ చుట్టూనే తిరుగుతున్నాడు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి, నన్నే నమ్ముకున్నావు కాబట్టి, నా కోసమే ప్రతి క్షణం నా నామంతో జపిస్తూ అనుక్షణం నన్నే స్మరిస్తున్నావు. దానికోసమే నీ కుటుంబం బాగుండాలని, నీ జీవితం బాగుండాలని, ఎలాంటి సమస్యలు ఉండకూడదు, ఇవన్నీ దూరం చేయాలి అని ఆశతోటే నీకు ఈ ఉపాయాన్ని అందిస్తున్నాను. చక్కగా దీనిని అర్థం చేసుకొని నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో గ్రహించి ఆ తప్పును నువ్వు సరిచేసుకోగలిగితే నీ అంత అదృష్టవంతురాలు ఇంకెవ్వరు ఉండరు తల్లి. కాబట్టి నువ్వు నా బిడ్డవి, అర్థం చేసుకుంటావు అన్న ఆశతోటి నేను చెప్తున్నాను. ఒకసారి ఈ బాబా చెప్పినట్టు చేయి తల్లి. నా కోసం వేల కోసుల దూరం నువ్వు రానక్కర్లేదు, నేనే నీ కోసం వస్తాను. నీ చుట్టూ నేనే ఉన్నాను. నీ ఏ జీవిలోనైనా సరే చూడు, నేను అక్కడ దర్శనమిస్తాను తల్లి. ఇంకా నీకు నమ్మకం కలగలేదా? ఈ సాయి కోసం ఎదురు చూస్తున్నావు కదూ. ప్రతి గురువారం నీ ఇంట్లో నేను అడుగు పెడుతున్నాను. నన్ను గమనిస్తున్నావా? నువ్వు పెట్టే నైవేద్యం తిని వెళ్తున్నాను, చూస్తున్నావా తల్లి? ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కూడా నేను వెళ్తున్నాను. ఎవరైతే నా కోసం ఎదురు చూస్తూ నా పూజలు నిర్వహిస్తూ నా నామం జపిస్తారో అలాంటి వారి ఇళ్లకు పిలవకపోయినా సరే వెంటనే వెళ్ళి కూర్చుంటాను. వారి బాధలన్నీ కూడా వింటాను. వారి సమస్యలను తీర్చడానికి ఏదో ఒక మార్గాలను ఆలోచించి వారికి ఉపాయాన్ని అందిస్తాను. తల్లి, ఈ కష్టం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని వినకుండా నీ బాధని నువ్వు ఒక్కసారి ఆలోచించు. అసలు ఆ బాధ ఎలా పుట్టింది, దేనికోసం మదన పడుతున్నావు, నీకు డబ్బు సమస్య ఉంటే ఆ డబ్బును ఎలా సంపాదించుకోవాలి? ఈ కలియుగంలో నువ్వు డబ్బు సంపాదించాలి అంటే ఎన్నో మార్గాలున్నాయి. కేవలం జాబ్ కోసమే అంటే ఉద్యోగం కోసమే నువ్వు ప్రయత్నం చేయనక్కర్లేదు. నువ్వు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఒక వ్యాపారం కానీ లేదా ఇంకేదైనా పని చేసుకోవాలని నీ మనసుకు అనిపిస్తే ఆ విధంగానే ప్రయత్నం చేయి. ఏది చేసినా కూడా చిన్నగా మొదలుపెట్టు. అందులో నీకు మంచి డబ్బులు సంపాదించడానికి అవకాశం దక్కుతుంది తల్లి. ఎప్పుడు కూడా ఎదుటివారి ఎదుగుదలను చూసి బాధపడకూడదు. వాళ్ళు బాగున్నప్పుడు మనం సంతోషంగా భావించాలి. మన మనసుకి ఆహ్లాదంగా అనిపించాలి. వాళ్ళు బాగున్నారు అని సంతృప్తి చెందాలి. అంతేకాని భగవంతుడిచ్చిన దాంట్లో తృప్తి చెందాలి. ఎప్పుడు కూడా గాలిలో మేడలు కట్టడానికి ప్రయత్నం చేయవద్దు.
జనుల తీరు ఎలా ఉంటుందో ఏమిటో గమనించడానికి నీ బుద్ధి సరైన మార్గంలో ఉండాలి. కాబట్టి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా మనస్సుని తేలికగా సంతోషంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయి. నీ మనస్సుని నువ్వే బాధ పెట్టాలని అనుకోవద్దు. ఎందుకంటే ఆ మనస్సు ఎంతో సున్నితమైనది. దానికి ఒక్కసారి అనారోగ్యం ఏర్పడింది అంటే దాని నుండి తప్పించుకోవడానికి చాలా కష్టం. అప్పుడు నువ్వు భౌతిక దేహం కూడా అనారోగ్యం పాలవుతుంది. నన్ను నీ హృదయంలో నిలుపుకున్నావు, ఈ భగవంతుని ఈ సాయిని నమ్ముకున్నావు కదా, నువ్వు నా బిడ్డవి, చెప్పినట్టు వింటావు. అందుకే నీకోసం ఈ చిన్న ఉపాయాన్ని తీసుకొచ్చాను. ఎప్పుడైనా నువ్వు ప్రమాదంలో ఉన్నావు అని నీకు అనిపించినప్పుడు, లేదంటే ఒక మంచి కార్యం నిర్విఘ్నంగా పూర్తి కావాలి అంటే, లేదంటే ఏదైనా ఒక పని మీద సంతోషకరమైన వార్తని తిరిగి ఇంటికి తీసుకురావాలని వెళ్తున్నా, లేదా బిడ్డకు సంబంధం చూడాలని ఇంకొక ఇంటికి వెళ్తున్నా కూడా ఆ సమయంలో ఆ బిడ్డకు మంచి జరగాలని, ఆ సంబంధం కుదరాలని నువ్వు చేసే చిన్న ప్రయత్నం ఎంతగానో ఉపయోగపడుతుంది. నువ్వు ఒక్కసారి ప్రయత్నం చేసి చూడు, నీ జీవితమే మారిపోతుంది. ఇది ఒక ఉద్యోగం కోసం కాదు, ఒక పెళ్లి కోసం కాదు. నువ్వు ఏ పని చేసినా కూడా అది మంచి పని అయి ఉండాలి. అలాంటి పని కోసం నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. తల్లి, నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు ముందు నా నామాన్ని పలుకు. ఆ తర్వాత నా చిత్రపటం ముందు ఒకవేళ నీ ఇంట్లో ఆ సమయానికి పూజ చేసి ఉంటే ఆ సమయంలో ఆ పూజా మందిరంలో ఖచ్చితంగా తులసి దళాన్ని ఉంచాలి. అంటే బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, మీరు ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు, అంటే మీరు బయటకు వెళ్తూ ఉంటారు ఏదో ఒక మంచి కార్యం కోసం, లేదంటే మీరు సంతోషాన్ని తెచ్చే వార్త కోసం, లేదు అంటే ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటారు మీ పిల్లలు, లేదు అంటే ఈ కోరిక కోసం, అంటే ఏదో భూమి రిజిస్ట్రేషను లేక ఉంటే ఇల్లు కట్టుకోవాలని, భూమి పూజ కోసం, ఇంకేదైనా డబ్బుల సమస్యలు తీర్చడానికి, డబ్బుల సమస్య తీర్చుకోవడానికి బయటకు ఆ పని మీద వెళ్తున్నారు అనుకోండి. ఇలాంటి పనుల కోసం మీరు ముందుగా ఏం చేయాలి అంటే, బాబా గారి చిత్రపటం ముందు మీ ఇంట్లో ఇలా దీపారాధన చేసి ఉంటారు కదా, ఆ సమయంలో బాబా గారికి పూజలో తులసి దళాన్ని ఉంచాలి. అది బాబాగారి పాదాల దగ్గర ఉంచి మీరు పూజను చేసుకొని ఉండాలి. అంతేకాదు, బాబాగారి చిత్రపటానికి శ్రీ ఆంజనేయ స్వామికి, ఆ తర్వాత శ్రీ మహావిష్ణువుకి అంటే శ్రీనివాసునికి, శ్రీమన్నారాయణుడికి మీరు ఖచ్చితంగా తులసి దళాన్ని సమర్పించండి.
ఎవరైతే శ్రీనివాసుని భక్తులు ఉంటారో వారందరూ కూడా బాబాగారిని కూడా ఇష్టంగా ఆరాధిస్తారు. బాబాగారితో పాటు శ్రీనివాసుడికి, ఆంజనేయ స్వామికి తప్పకుండా మీరు తులసి దళాల్ని సమర్పించాలి. మీ ఇంటి ముందు ఏవేవో పిచ్చి మొక్కలు పెంచుకోవడం కన్నా తులసి మొక్కలను పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అది కూడా పూజ కోసం అని చెప్పి ఒకే ఒక కుండలో పెట్టుకొని పూజ చేసుకోవడానికి మాత్రమే పెట్టుకోకండి. మీ ఇంటి దగ్గర ఎంత ప్లేస్ ఉంటుందో, అంటే ఆ ఆవరణంలో మీకు ఎన్ని పాట్స్ పెట్టగలుగుతారో అంత ప్లేస్లో మీరు తులసి మొక్కలను పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఉదయం లేవగానే మీకు మంచి శ్వాస తీర్చుకోవాలంటే నెగిటివ్ అంతా కూడా మీ ఇంట్లో ఉండి బయటకు ప్రాలదోలుతుంది. ఆ తులసి మొక్కలను మీరు ఉదయం లేవగానే చూడగానే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అనేది మీ చుట్టూ ఏర్పడుతుంది. అంతేకాదు, ఈ తులసికి చాలా అద్భుతమైనటువంటి గుణాలు ఉన్నాయి. అది ప్రత్యేకంగా మన హిందువులకు చెప్పనక్కర్లేదు. తులసి మొక్కలు మన సాంప్రదాయానికి చిహ్నం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి దగ్గర ఒకటి కాదు, రెండు కాదు, ఎక్కువగా ఉండీలలో పెట్టుకోవడానికి ఈ తులసి మొక్కలను ప్రయత్నం చేయండి. అలా పెట్టుకోగలిగితే ప్రతి నిత్యం కూడా మీరు పూజ చేసే సమయంలో కొద్దిగా తెంపుకొని మీ పూజా మందిరంలో శ్రీనివాసుడికి, బాబాగారికి, ఆంజనేయ స్వామికి పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇలా ప్రతి నిత్యం పెట్టండి, తప్పకుండా మీ ఇంట్లో కష్టాలు అనేటివి తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని అడ్డంకులు వచ్చినా వీటి నుండి ఈ నెగిటివ్ ఎనర్జీ, ఈ నకారాత్మక శక్తి అనేది బయటకు ఒక్కసారి వెళ్ళిపోతే పాజిటివ్ అనేది నింపుకుంటుంది. కాబట్టి జీవితంలో ఎదగాలి అంటే అన్నీ మనం చేసి ఉంచిన మంచి పనులలోనే ఆధారపడి ఉంది. బాబాగారు ఏమంటున్నారంటే, ఈరోజు నా కోసం నా బిడ్డ నన్ను నమ్ముకొని రొట్టె ముక్కలను తాకింది. ఈ రొట్టె ముక్కలన్నీ నాకు ఎంతో ఇష్టం. కనీసం ఒక్క గురువారం అయినా సరే నా కోసం తయారు చేసి, తల్లి నీకు నీ ఇంటి చుట్టూ ఎక్కడైనా ఏ జీవికైనా కనిపించినా కూడా నేనే అని భావించి రొట్టె ముక్కలను పెట్టు తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఏ ప్రాణి అయితే ఆహారంతో అలమటిస్తూ మన కంటికి కనిపిస్తుందో మన చేతనైనంత సహాయాన్ని తప్పకుండా ఆ జీవికి అందించాలి. అందులో తప్పకుండా నేనుంటాను అని బాబాగారు ఈ సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఇవన్నీ కూడా బాబాగారు పెట్టే పరీక్షలు, ఆ దైవం మన కోసం నిర్ణయిస్తున్న పరీక్షలు. అందుకు మనం నెగ్గగలిగితే ఈ కష్టాలన్నీ మనకు దూరం అవుతాయి అన్నకు మనం అర్థం చేసుకోవాలి. మనం ఈరోజు ఇంత గొప్ప పరమార్థం ఉన్న సందేశం బాబాగారు అందించారంటే నిజంగా మనం అదృష్టం.
ఇంత అదృష్టాన్ని ఎవరు కూడా కాదనుకోకుండా అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్.